అదిరిందయ్యా చంద్రం అనే ప్రకటన మీరు వినే ఉంటారు. అయితే ఈ చంద్రం గారు కమ్యూనిస్ట్ పార్టీలో 80 ఏండ్ల కాలం పాటు ప్రజా జీవితంలో గడిపారు. అయితే ఈ కమ్యూనిస్టు అయినా మక్కువ తీరకుండా కమ్యూనిస్ట్ పార్టీకి విరాళం ఇవ్వడానికి చాలా దూరం వచ్చారు. ఆయన్ని సన్మానించుకుంటుంది మార్క్సిస్ట్ పార్టీ. 90 ఏళ్ల కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్త చంద్రం గారు విజయవాడ నగరం, గుంటూరు నగరంలో దాదాపు 50 ఏళ్ళ పాటు పైగా కమ్యూనిస్ట్ పార్టీ పనిచేసింది.
80 80.
80 ఏళ్ళు, 10 ఏళ్ల వయసు నుండి, బాల్యం నుండి కమ్యూనిస్ట్ పార్టీలో ఉంటూ కమ్యూనిస్ట్ పార్టీకి సేవ చేస్తూ ఈ రోజు కూడా వరకు కూడా కమ్యూనిస్ట్ పార్టీకి విరాళం ఇవ్వాలని చెప్పి ఎత్తుక్కొని, ఆఫీస్ని ఎత్తుక్కొని వచ్చి పార్టీకి విరాళం ఇచ్చేస్తారు.
10వ సంవత్సరం చేశారు.
అదేవిధంగా ఇప్పుడు గుంటూరు కూడా వెళ్ళి అక్కడ పార్టీకి కూడా ఇవ్వాలని చెప్పి తాపత్రయంగా ఉన్నారు. ఈ వయసైన కాలంలో ప్రజలకి సేవ చేస్తున్న కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తల్ని గుర్తించి ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నా నేను, కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసే వాళ్ళే నా అసలైన బంధువులు అని చెప్పి చెప్పరావడం కనబడుతుంది. కాబట్టి ఇప్పటి వరకు ఆయన చెప్పిన విషయాలన్నీ మురళి గారు విన్నారు. ఆయన మాటలతో, ఆ చంద్ర గారి మాటలతో రెండు మాటలు వింటే బాగుంటుంది. కాబట్టి చెప్పండి.
మరణం లేనిది కమ్యూనిస్ట్ పార్టీ. ఇంతకంటే గొప్ప పాలసీ లేదు ఏ పార్టీకి. కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నటువంటి నిర్మాణం ఎవరికి లేదు.
సైద్ధాంతికం.
అంతే, అంతవరకు చెప్పగలను.
చంద్రం గారు ఇప్పుడు 90 ఏళ్ల వయసులో ఉన్నారు. వాస్తవంగా చంద్రం గారు బాలల సంఘం పేరుతో కమ్యూనిస్ట్ పార్టీలోకి 10 ఏళ్ల వయసులోనే ప్రవేశించారు. ఈ రాష్ట్రంలో జరిగిన అనేక ఉద్యమాలకు ఆయన ప్రత్యక్ష సాక్షి. పుచ్చలపల్లి సుందరయ్య గారి దగ్గర నుంచి, మాకినేని బసవపున్నయ్య గారి దగ్గర నుంచి, చండ్ర రాజేశ్వరరావు గారి దగ్గర నుంచి అనేక మంది నాయకులను దగ్గరగా చూసి వాళ్ళతో పాటు ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి వ్యక్తి. వామపక్ష రాజకీయాల్లో ఎంతటి నిబద్ధత కలిగినటువంటి వాళ్ళు ఉంటారనంటే మనకు ఒక ప్రత్యక్షమైనటువంటి నిదర్శనం, ఉదాహరణ చంద్రం గారు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. చంద్రం గారు నేను పార్టీ జిల్లా కార్యదర్శిగా పనిచేసే రోజుల నుంచి నాకు బాగా దగ్గరగా తెలుసు. అంటే దాదాపు 25-30 సంవత్సరాల నుంచి నేను దగ్గరగా ఆయన చూస్తున్నాను. చాలా నిబద్ధత కలిగినటువంటి కామ్రేడు. కమ్యూనిస్టు పార్టీ అది సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, ఎర్ర జెండా బలంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నటువంటి వ్యక్తి. దాంట్లో భాగంగానే ఆయన జీవితం అంతా పూర్తిగా కమ్యూనిస్టు పార్టీకి ఆయన అంకిత భావంతో చేశారు. ఇప్పుడు వృద్ధాప్యంలో వారి శ్రీమతి కూడా ఇటీవలనే మరణించారు. ఇప్పుడు పిల్లల దగ్గరికి ఆయన వెళ్ళిపోవాల్సిన అనివార్యమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. బెంగళూరులో ఉన్నటువంటి వాళ్ళ పిల్లల దగ్గరికి ఆయన వెళ్ళిపోతున్నారు. ఈ 90 ఏళ్ల కాలంగా ఇక్కడ ఉన్నటువంటి 90 ఏళ్ల వయసులో ఇప్పుడు తిరుపతి విడిచి నేను వెళ్తున్నానటువంటి బాధ కూడా ఆయనకు ఉంది, మాకందరికి కూడా ఉంది. ఈ సమయంలో నేను పార్టీకి విరాళం ఇవ్వాలని చెప్పి ఆయన కష్టంతో తెచ్చి పోగు చేసుకున్నటువంటి డబ్బులు 5,001 రూపాయలు ఆయన మన పార్టీకి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. వారికి సిపిఎం పార్టీ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇట్లాంటి నిబద్ధత కలిగినటువంటి కార్యకర్తలు సిపిఎంలో కావచ్చు, సిపిఎం వామపక్ష రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి అదే మా బలం. ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని రకాల ప్రలోభాలు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎర్ర జెండా ఎత్తిన జెండాను దించమని చెప్పి పోరాడినటువంటి యోధులు ఉన్నటువంటి ఎర్ర వామపక్ష ఉద్యమం ఏనాటికి బలహీనపడే ప్రశ్నే లేదు. ప్రశ్న ఉన్నంతకాలం వామపక్షాలకి పరాజయం అనేది ఉండే ప్రశ్నే లేదు. ఈరోజు మోడీ లాంటి వాళ్ళు, మతోన్మాద శక్తులు ఏదో తాము పెద్ద గొప్ప సాధించేసినట్టుగా ఈరోజు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఒక తాత్కాలికమైనటువంటిది. దోపిడీకి గురయ్యే ప్రతి మనిషి తిరగబడే కాలం చరిత్రలో అనేక సందర్భాల్లో మనం చూసాం. ఇట్లాంటి వాళ్ళ యొక్క స్ఫూర్తితో, చంద్రం గారు లాంటి వాళ్ళ స్ఫూర్తితో మాలాంటి వాళ్ళందరూ కూడా పనిచేస్తున్నాం. చంద్రం గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన బెంగళూరులో ఉన్నా, గుంటూరులో ఉన్నా, ఎక్కడున్నా వామపక్షం బలపడాలని కోరుకునే వ్యక్తి. వారికి ప్రత్యేకంగా ఈ సందర్భంలో నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. అదే మాదిరి మన పార్టీ జిల్లా కార్యదర్శి నాగరాజు గారు ఇక్కడే ఉన్నారు, ఇంకా ఇతర నాయకులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. వారికి అభినందనలు తెలియజేయడం కోసమే ఈ కార్యక్రమాన్ని మేము పెట్టాము. ఇప్పుడు నాగరాజు గారు కూడా మాట్లాడతారు.
వేములపల్లి శ్రీకృష్ణ, వల్లూరు గంగాధరరావు, కామ్రేడ్ లింగం, ఆ మూడు పేర్లు వచ్చేట్టు వాసిరెడ్డి మల్లికార్జునరావు.
ఆ?
ఓకే, వస్తాను, మీరు మాట్లాడిన విషయాలు.
నేను కాదు, మీరు చెప్పాలి.
Okay okay
వాళ్ళ
స్ఫూర్తితో
okay okay okay
శిష్యున్నానని చెప్పాలి.
ఆ, ఆ.
వాళ్ళు
okay.
ఇది
ఆ, కట్టేశాను.
ఈరోజు చంద్రం గారు ఒక అభినందనీయమైన కృషి చేస్తున్నారు.
3200.
ఆయన్ని మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ముఖ్యంగా యువత ఈరోజు ఏదో సంపాదనే మన పరమావధిగా కాకుండా సమాజంలో మార్పు అనేది కూడా ఒక ముఖ్యమైన అంశంగానే చెప్పాల్సిన అవసరం ఉంది.
ఉమ్. అన్నీ కలిపి అదే వచ్చింది.
అదే చెప్పారు ఆయన. మొత్తం కూడా ఆయన ముగ్గురు పేర్లు ప్రస్తావించారు. ఆ ముగ్గురు కూడా ఆ వల్లూరు
గంగాధర్ గారు,
గంగాధర్, వల్లూరు గంగాధర్,
గంగాధర్ గారు, వల్లూరు గంగాధర్ గారు, వేములపల్లి
వేములపల్లి శ్రీకృష్ణ శ్రీకృష్ణ గారు,
వేములపల్లి శ్రీకృష్ణ,
శ్రీకృష్ణ గారు, అదే రకంగానే మన ఇంకొకరు ఎవరు?
ఇంకో వేములపల్లి శ్రీకృష్ణ గారు, గంగాధర్ గారు, ఇంకొకరు ఎవరు?
కామ్రేడ్ లింగం,
లింగం, వీళ్ళ
కామ్రేడ్ లింగం గారు. వీళ్ళ
మల్లయ్య లింగం.
స్ఫూర్తితో మల్లయ్య లింగం గారు.
యొక్క స్ఫూర్తితో, వాళ్ళ యొక్క శిష్యరికంలో ఆయన చేరి ఎనలేని కృషి చేశారు. వాస్తవంగా ఇక్కడ సిపిఐ ఆఫీసు
వాసిరెడ్డి మల్లికార్జున.
వాసిరెడ్డి మల్లికార్జునరావు గారు.
ఇక్కడ సిపిఐ ఆఫీసు కార్యదర్శిగా ఉన్నప్పుడు సిస్టమేటిక్గా ఏదైనా మన ఇక్కడ సిపిఎం ఉమ్మడి కార్యక్రమాల్లో ఆయన ఇక్కడికి ఏదైనా బట్టి ఒక సైనికుడిలాగా కృషి చేశారు. ఆ రూపంలో అప్పుడు మేమంతా కూడా ఒక రకంగా ఆశ్చర్యపోయేవాళ్ళం, ఈ వయసులో ఇంత సిస్టమేటిక్గా ఎలా ఉండగలుగుతారంటే అది మార్క్సిజం లెనినిజం నాకు నేర్పిన పాఠాలు అని చెప్పేసి ఆయన పదే పలు దఫాలు చెప్పాడు. ఈ సందర్భమే కాదు, గతంలో కూడా అనేక సందర్భాల్లో ఆయన మా ఇక్కడ సిపిఎం పార్టీకి విరాళాలు ఇచ్చి ఈ బాగా ఉద్యమం అభివృద్ధి కావాలని అభిలషించారు. వారి యొక్క ఆదర్శం అందరూ కూడా పాటించాలని ఈరోజు ఈ ఉద్యమమే ప్రత్యామ్నాయం ప్రజలు. ఈరోజు ఏ గతి లేకుండా ఉంటే రాజకీయాలకే విలువ లేని పరిస్థితుల్లో, ఆ రాజకీయాలన్నీ మొత్తం డబ్బులు సంపాదనకే ఉపయోగపడుతున్న పరిస్థితుల్లో ఒక వామపక్షం మాత్రమే ప్రత్యామ్నాయం అనే పద్ధతిలో ప్రతి ఒక్కరు ఆలోచించి ఇటువంటి ఉద్యమాలను మనం తెచ్చుకోవడం అనేది సమాజానికి శ్రేయస్కరము, సమాజం యొక్క ఉన్నతికి ఉపయోగపడతాయని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
చూసాం కదా, మనం కమ్యూనిస్ట్ పార్టీ తలుపులు ఎప్పుడు మూసేస్తారని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. ఈరోజు శ్రీలంకలో తలుపులు తెరుచుకుంటోంది. ఈ పెద్ద ఆయన ఈ చంద్రం గారు బాల్యం నుండి ఈ రోజు వరకు కూడా కమ్యూనిస్ట్ పార్టీ యొక్క జెండా పట్టుకొని ఊరేగారు, మనకు అందిస్తున్నారు. మనం ఎత్తుకొని ఈరోజు ప్రజాస్వామ్యం, సోషలిజం వైపు ప్రయాణం చేయడానికి మనం కమ్యూనిస్ట్ పార్టీని నిలబెట్టడానికి బయలుదేరాలని చెప్పి అందరికీ చెప్తూ విరాళం కూడా ఇచ్చి వచ్చారు. కాబట్టి మనం కూడా ఆ బాట ఆలోచించడానికి ఆలోచించండి. మీరు కూడా మీ కామన్ మ్యాన్ వాయిస్ మీ నందం.
రండి కూర్చోండి.